ఏదైనా వచ్చే లోపు నాలుగు మాటల మీద మాట్లాడుకోవాలనుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఏం చేశారయ్యా అంటే, అన్నా మేము పేద మధ్యతరగతి కుటుంబాలం, మేము పెద్దగా కోరుకునేది ఏం లేదు, ప్రభుత్వం నుంచి మా పిల్లలకి మంచి చదువు అందితే చాలు, ప్రభుత్వం దగ్గర నుంచి మా ఇంట్లో వాళ్ళకి ఏమన్నా రోగాలు వస్తే మంచి వైద్యం అందిస్తే చాలు, ప్రభుత్వం దగ్గర నుంచి మాకు ఆత్మగౌరవం దక్కితే చాలు అని మాత్రమే కోరుకుంటాం. మేము మిగిలిన వాళ్ళగా బిల్డింగులు, ఆస్తులు ఇవేమీ కోరుకోం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మన కళ్ళ ముందు డబ్బా బళ్ళు అని పిలిచే స్కూళ్ళు ఏ విధంగా కార్పొరేట్ స్థాయి స్కూళ్ళని తలదన్నేలా నాడు నేడు కింద మార్చబడ్డాయో మన కళ్ళారా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో పెడతానంటే కొంతమంది పాపం బోరు బోరున ఏడ్చారమ్మా, బోరు బోరున. ఎందుకు ఏడ్చారో తెలుసా? ఇంగ్లీష్ మీడియం డబ్బున్నోడు వాళ్ళ పిల్లలే మాట్లాడాలంట, ఇంగ్లీష్లో మాట్లాడాల్సింది వాళ్ళ పిల్లలే అంట. పేద మధ్యతరగతి వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడకూడదంట, వాళ్ళకు పిల్లలకు ఉద్యోగాలు వస్తే మన పిల్లలు అడ్డు రాకూడదంట. మరి దానికి ఒప్పుకుందామా? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులకు వెళ్ళైనా తలబడ్డాడు, ఇంగ్లీష్ మీడియంని మన ప్రభుత్వ పాఠశాలలోకి తెచ్చాడు. అలాగే ఇక్కడున్న అన్నదమ్ముల్ని, అక్క చెల్లెమ్మల్ని అందరినీ అడుగుతున్నా, మనందరికీ 25 లక్షల విలువైన ఆరోగ్యశ్రీ కార్డు మన చేతికి అందిందా లేదా అమ్మా? అందిందా? ఆరోగ్యశ్రీని చంపేయడానికి చూసిన చంద్రబాబు ఒక పక్క అయితే 5 లక్షల విలువ చేసే ఆరోగ్యశ్రీ కార్డుని 25 లక్షల విలువైన ఆరోగ్యశ్రీ కార్డుని తెచ్చి మన ఆయుష్ని పెంచింది ఎవరమ్మా? ఎవరమ్మా? అలాగే మనం కోరుకునేది ఆత్మగౌరవం. ఎవరి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం నుంచి అందాల్సిన వాటికి ఎవరి దగ్గర చేయి చాచకూడదని మనం అందరం కోరుకుంటాం, అవునా కాదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేశాక ఒక్క సర్టిఫికేట్కి కానీ దేనికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుందా? ఇంతకు ముందు మనం ఎక్కడి దాకా వెళ్ళాల్సి వచ్చేది? మున్సిపల్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి. ఒక మామూలు మధ్యతరగతి మహిళ ఒక మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే మనకి పనులయ్యే అవకాశం ఉండేదా ఇంతకు ముందు? కానీ ఈరోజు జగన్ గారు వచ్చాక ఒక వాలంటీర్ వ్యవస్థ, ఒక సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి మన ఇంటి దగ్గరలోనే సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేయడం ద్వారా ఈరోజు ఒకప్పుడైతే మనిషి చనిపోతే పింఛన్ కోసం డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే ఆ ఇంట్లో గృహిణి నెలలు నెలలు తిరిగినా లంచాలు ఇచ్చినా ఇవ్వని పరిస్థితి.
ఇచ్చి వెళ్తున్నాడమ్మా. ఇంతకంటే పేద మధ్యతరగతి కుటుంబాలకి ఆత్మగౌరవం ఏ నాయకుడైనా ఇవ్వగలడా? ఇవ్వగలడా? ఒకటే మీ అందరినీ అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనం ఏ నాయకుడి ఇంటికి వెళ్ళక్కర్లా, ఏ ఆఫీసుల చుట్టూ తిరగక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మన దగ్గరికే వాలంటీర్ని, సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేసి ఖచ్చితంగా మనందరికీ మంచి చేస్తాడని మీ అందరికీ తెలియజెప్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాగానే యువకులందరి తరపున, ఇక్కడున్న తల్లులందరి తరపున జగన్మోహన్ రెడ్డి గారిని కొన్ని కోరికలు అడగదలుచుకున్నా, అది మీకు ముందలే లీక్ చేస్తున్నాను, ఆయనకి చెప్పే లోపే మీకు లీక్ చేస్తున్నాను. ముందుగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మన కల నెరవేర్చారో, అన్నా నా తొయ్యొదన్నా తొయ్యొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు మనుషులన్నా తొయ్యొదన్నా తొయ్యొద్దు, పోలీసు అన్నలకు చెప్తున్నా తొయ్యొదన్నా, దయచేసి తొయ్యొదన్నా, తొయ్యొద్దు తొయ్యొద్దు తొయ్యొద్దు, మెత్తగా హ్యాండిల్ చేయండి అన్న, మన మనుషులు అన్న వాళ్ళు. డబ్బులు గిబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు కాదన్నా, ఆత్మధైర్యంతో గౌరవంతో ప్రేమతో వచ్చే మనుషులన్నా. కాబట్టి ప్రేమగా చూసుకోండి అన్న, దయ్యుంచి ప్రేమగా చూసుకోండి అన్న మన మనుషులు. కొద్దిగా మనం కూడా పోలీసులకి చెప్పినట్టుగా కొద్దిగా ఒక అడుగు వెనక్కి జరుగుతాం, ఏం పర్లేదు. జగన్ గారు వచ్చాక మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఈ టైంలో అయినా కొద్దిగా వాళ్ళ మాటేనండి అన్న కొద్దిగా. అలాగే ఆయన అడగదలుచుకున్న కోరికలు చెప్తాను. కోరికలు చెప్పే ముందు మీకు ఒక్క మాట చెప్పదలుచుకున్నా. మామూలుగా ఏ రాజకీయ నాయకుడు వచ్చినా యువత ఓట్లు తీసుకోవడానికి యువకులు రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి రావాలి అంటారు. కానీ ఒక యువకుడు కష్టపడుతుంటే 27 ఏళ్ల కుర్రోడు కష్టాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తే ప్రతిపక్ష పార్టీలు నా మీద వేసిన ముద్ర ఏంటో తెలుసాక? రౌడీ అంటున్నారక్క. సరే పడ్డాను ఓకే, కానీ యంగ్స్టర్స్ అంటే యువకులు, సరే మాలో ఒకడికి సీట్ వచ్చింది కదా, మా కష్టాలు వినే ఒకడు వచ్చాడు, ఆడ వెనకాల తిరుగుతాం, ఆయన గెలిపించుకుంటే మా కష్టాలు వింటాడని నాతో తిరుగుతున్న మీ పిల్లల్ని ఏమన్నారు తెలుసాక? గోండాలు అన్నారక్క. సరే మీరు నన్ను రౌడీ 4 సార్లు అనండి, మీరు వాళ్ళని గోండాలు 4 సార్లు అనండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చుకుని ఎవరినైతే మీరు గోండాలు రౌడీలు అన్నారో ఇక్కడ మచిలీపట్నంలో పుట్టి పెరిగి చదువుకుంటున్న యువతకి ఇక్కడే ఉద్యోగాలు తెచ్చే బాధ్యత నేను తీసుకుంటా అని నువ్వు ఎవరినైతే రౌడీ అన్నావో, ఎవరినైతే గోండా అన్నావో వాళ్లే ఇక్కడ ఉద్యోగాలు తీసుకొచ్చి ఇక్కడే, ఇక్కడ పుట్టినోడు, ఇక్కడ చదువుకున్నోడు, ఇక్కడ పోర్టు, ఇక్కడ ఫిషింగ్ హార్బర్లో వచ్చే ఉద్యోగాలు ఇక్కడ పిల్లలే చేసుకునే విధంగా బాధ్యత మేము తీసుకుంటామని ఇక్కడ ఉన్న తల్లులందరికీ తెలియజేస్తున్నాను.
అలాగే మన తీర ప్రాంతం మనకి బీచ్ ఏరియా చాలా ఉంది. అక్కడ కూడా మంచిగా టూరిజం అనేది డెవలప్ చేసుకుంటే అక్కడ కూడా వచ్చే ఉద్యోగాలు కానీ ఉపాధి వల్ల కానీ ఎంతోమంది అమ్మ. ఎందుకంటే ముఖ్యంగా మత్స్యకార కుటుంబాల గురించి చెప్తాను. చాలామంది మత్స్యకారులు వేటకెళ్తే కానీ గడవని పరిస్థితి. వేటకెళ్తే ఆ రోజున్న సముద్ర పరిస్థితులు బట్టి వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. వేటంతా సజావుగా సాగితే ఓకే, కానీ సముద్ర తీరం ఏమన్నా అటు ఇటుగా ఉంటే ప్రాణాలు పోయే పరిస్థితి. అటువంటి పరిస్థితిలో కూడా వేటకెళ్తా నా పిల్లలకి ఈ సమస్యలు వద్దు, నా పిల్లలు చదువుకోవాలని జగన్ గారు ఏదైతే గవర్నమెంట్ స్కూళ్ళు బాగు చేశారో ఆ స్కూల్లో. అలాగే మీలో విరాట్ కోహ్లీలు, రోహిత్ శర్మలు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఉన్నారా? ఎంతమందికి సీకే నాయుడు తెలుసయ్యా? ఇండియన్ క్రికెట్ టీంకి కెప్టెన్ అయిన మొట్టమొదటి మనిషి సీకే నాయుడు గారు. సీకే నాయుడు గారు పుట్టిన చోటులో మనకు ఒక క్రికెట్ స్టేడియం అనేది లేకపోవడం చాలా బాధాకరం. కాబట్టి జగన్ గారిని ఒక క్రికెట్ స్టేడియం కూడా ఒకటి ఏర్పాటు చేయండి సార్. తద్వారా మాకు కూడా ఇక్కడ స్పోర్ట్స్ హబ్ అనేది ఒకటి ఏర్పాటు పడుద్ది. మా పిల్లలు కూడా రేపో మాపో దేశానికి ఆడితే మా బందరోడు దేశానికి ఆడుతున్నాడు రా అని మేము ఇక్కడ కూర్చుని మీసాలు మేలేస్తాం సార్. మేమందరం గొప్పగా గర్వంగా చెప్పుకుంటాం సార్. కాబట్టి మాకు ఒక స్టేడియం శాంక్షన్ చేయండి సార్ అని అడుగుదామని ఒక కాగితం రెడీ చేసి ఉంచా. ఆ కాగితాన్ని తీసుకొచ్చా. మీకు సాక్ష్యంగానే జగన్ గారు పైకి ఎక్కంగానే ఆయనకి ఇది విన్నవించుకుని ఆయనకి అందిస్తాను. అలాగే మీకు ఒక్కటే చివరిగా చెప్పదలుచుకున్నానమ్మా, ఒక చిన్న కథతో ముగిస్తాను, వినండి. చెప్పనా వద్దా? ఓకే, చెప్తున్నా. ఇప్పుడు.